నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిందంటే అనేక కారణాలున్నాయి. అందులో ప్రధానమైన కారణం ఏదయ్యా అంటే రోడ్ల సమస్య అని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో రోడ్ల దుస్థితి దయనీయంగా ఉండటమే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవటానికి ప్రధాన కారణం అని కూడా చెప్పొచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ రోడ్లలో తిరుపతి రోడ్లు వేరయా, తిరుపతిలో మాత్రం, తిరుపతి స్మార్ట్ సిటీలో మాత్రం అద్భుతమైన రోడ్లున్నాయి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు అక్కడి మాజీ ఎమ్మెల్యే, అలాగే అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ మేయర్. ఆ డిప్యూటీ మేయరే ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ కూడా చేశారు. ఆయన డిజైన్ చేసిన మాస్టర్ ప్లాన్తోని రోడ్లని నిర్మించారు. అద్భుతమైన రోడ్లున్నాయి అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ 4 నెలలకే వైసీపీ ప్రభుత్వం వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్ల డొల్లతనం ఇప్పుడు బయటపడింది. గత ప్రభుత్వ నాయకులు మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో అవినీతికి పాల్పడినట్లు ఇప్పుడు తిరుపతి మొత్తంలో ప్రజలంతా కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. ఎన్నికల కోడొచ్చేస్తుందని పై పైన మెరుగులు దిద్ది అట్టహాసంగా రోడ్లు ప్రారంభించారని అక్కడ ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు మండిపడుతున్నారు. సుమారు 7 కోట్ల రూపాయలతో నూతనంగా వేసినటువంటి ముఖ్యంగా kulashekara alwar margam కుంగిపోవటంతో ఇప్పుడు తిరుపతి ప్రజలు మండిపడుతున్న పరిస్థితి అక్కడుంది. మాజీ ఎమ్మెల్యే అలాగే డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి తన స్వార్థానికి ప్రజాధనం వృధా అయిందని ఎమ్మెల్యే arani srinivasulu మండిపడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తిరుపతిలో చేపట్టిన అభివృద్ధి పనులన్నింటిపైన విచారణ జరిపిస్తామని ఇప్పుడు ఎన్డీఏ నేతలు అంటున్నారు. నాణ్యతా పరీక్షలు నిర్వహించి అంతలోపు కాంట్రాక్టర్కు ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులు ఆపండి అని తిరుపతి ఎమ్మెల్యే arani srinivasulu మున్సిపల్ అధికారులను ఆదేశించారు. 100 అడుగుల మాస్టర్ ప్లాన్ రోడ్డులో గుంట పడటంపై జనసేన పార్టీ ఎమ్మెల్యే ఆ రోడ్డును పరిశీలించారు. ఎందుకిలా జరిగిందని మున్సిపల్ ఇంజనీర్లను అడిగి తెలుసుకున్నారు. విద్యుత్ పైప్ లైన్ వేసేందుకు రోడ్డును తవ్వారని, అందువల్ల డ్యామేజీ జరిగిందని వివరణ ఇవ్వబోతుండగా తాను కూడా కాంట్రాక్టర్నని, రోడ్డు నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పూర్తిగా గాలి కొదిలేశారని ఎమ్మెల్యే మండిపడ్డారు. kulashekara alwar మార్గాన్ని ఎమ్మెల్యే arani srinivasulu పరిశీలించారు. kulashekara alwar margam కుంగిపోవడంతో పాటు అండర్ గ్రౌండ్ కేబుల్స్ కోసం అవసరానికి మించి రోడ్లను తవ్వేసిన తీరును ఆయన ఈరోజు చూపించడం జరిగింది. ప్రజలందరికీ చూపించే ప్రయత్నం కూడా చేశారు. 7 కోట్ల రూపాయలతో ఈ రోడ్డును నిర్మించినట్లు అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణంలోనే కాదు, టీడీఆర్ బాండ్ల పేరుతో ప్రజాధనాన్ని మాజీ ఎమ్మెల్యే దోచుకున్నారని MLA Arani Srinivasulu అన్నారు. జనసంచారం పెద్దగా లేని ప్రాంతంలో రోడ్లు వేసి నాణ్యతను పట్టించుకోకపోవడంతో కుంగిపోవటంతో పాటు గుంతలకి కూడా తావిస్తుందని ఆయన అన్నారు. 6 లేయర్స్తో నిర్మించిన రోడ్డులో నాణ్యత పట్టించుకోకపోవటానికి కేవలం మాజీ ఎమ్మెల్యే స్వార్థమే కారణమని, ఆయనతో పాటు తన కొడుకు డిప్యూటీ మేయర్గా ఉండటంతో ఇష్టానుసారంగా అవినీతికి పాల్పడ్డారని తిరుపతి ఎమ్మెల్యే అన్నారు. థర్డ్ పార్టీతో నాణ్యతా ప్రమాణాలు పరిశీలించాకే డబ్బులు చెల్లించాలని ఆయన అధికారులకు చెప్పారు.
ప్రజాప్రతినిధుల స్వార్థం కోసం ఇంత ఖర్చులు పెట్టి ఇటువంటి రోడ్డుని కనీసం ఈ రోడ్డు వేస్తే 5 సంవత్సరాలు వారంటీ కూడా ఉంది దీనికి. 5 సంవత్సరాలు చెక్కు చెదరకూడదు రోడ్డుకు. అసలు గ్రావెల్ బేస్ ఒక లేయర్ ఉంది, మెటల్ WMM ఉంది, GSB ఉంది, BT ఉంది, దానిపైన సీల్ కోట్ ఉంది. 5-6 లేయర్లతో వేసే రోడ్డుని ఇంత దారుణంగా అధ్వానంగా ఉందంటే కూడా ఒకసారి అధికారులు కూడా దీన్ని వాళ్ళు కూడా చెక్ చేయాలి. దీన్ని అన్ని పరిణామాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూడాలి. ఇప్పుడు కట్ చేసిన చోట్ల కాంపాక్షన్ జరిగి ఉంటే అంటే లూజుగా వస్తూ ఉన్నది, అది ఎంతవరకు కాంపాక్షన్ ఉన్నది దాన్ని కూడా ఆ కాంపాక్షన్ థర్డ్ పార్టీతో చెక్ చేసి చెక్ చేసేంతవరకు కూడా పేమెంట్లు పెండింగ్ పెట్టాలి.
మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని 4 నెలల్లో రోడ్లు వేసి పై పైన మెరుగులు దిద్ది ప్రజలకు అందమైన రోడ్లని చూపించినటువంటి మాజీ మేయర్ అభినయ్ రెడ్డిని ఏమంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ముఖ్యంగా తిరుపతి ప్రజలు మీ రోడ్ల దుస్థితి గురించి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.